శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. మన దేశంలో అనాది కాలంగా అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తూ వస్తూ ఉన్నాం. ఈ జగత్తుకే ఆధారభూతంగా శక్తి స్వరూపిణిగా అమ్మవారు మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నది. మనం పురాణములు, ఇతిహాసములు వీటన్నిటినీ పరిశీలిస్తే అనాది కాలం నుంచి దేవతలు, ఋషులు, అవతార పురుషులు, కవులు, విద్వాంసులు, రాజాధిరాజులు, సామాన్య జనుల వరకు అందరూ కూడా అమ్మవారిని విశేషంగా ఆరాధించినటువంటి వారే. అదేవిధంగా మన దేశంలో అమ్మవారి యొక్క అనేక విధమైనటువంటి క్షేత్రాలు మన దేశంలో ఉన్నాయి. కాశ్మీరంలో ఉండేటటువంటి శారదా అమ్మవారు, వైష్ణోదేవి నుంచి కన్యాకుమారి, చిట్ట చివర ఉన్నటువంటి కన్యాకుమారి వరకు ఎన్నో విధమైనటువంటి మహామహిమాన్వితమైన అమ్మవారి క్షేత్రములు మన దేశంలో విరాజిల్లుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క ఆరాధన పరంపరగా జరుగుతూ ఉన్నది. మహాభారతంలో స్వయంగా కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి కురుక్షేత్ర యుద్ధం కంటే ముందు పిలిచి ఒక ఆజ్ఞను చేస్తాడు. ఏమిటి అనంటే, ఈ యుద్ధంలో గనక నీకు జయం కలగాలి అనంటే నువ్వు ఖచ్చితంగా దుర్గా అమ్మవారిని ఆరాధించాలి, దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావాలి అని చెప్పిన వెంటనే అర్జునుడు అమ్మవారిని గూర్చి తపస్సు చేసి ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని రచించి అమ్మవారు అమ్మవారిని ప్రసన్నం చేసుకొని అమ్మవారు ప్రత్యక్షమై అర్జునునికి అనుగ్రహించిన తర్వాత ఆ అప్పుడు అర్జునుడు యుద్ధానికి వెళ్ళాడు అనేటటువంటి సందర్భాన్ని మనం మహాభారతంలో చూడ చూడవచ్చు. అదేవిధంగా పరమేశ్వరుడి యొక్క అవతారులు మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించడానికి అవతరించినటువంటి మహాపురుషులైన జగద్గురు శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు కూడా అద్భుతమైనటువంటి ఎన్నో స్తోత్రముల ద్వారా అమ్మవారిని స్తుతించి ధర్మ ప్రచారం కోసం, శాశ్వతంగా ధర్మ ప్రచారం కోసం మన భారతదేశం యొక్క నాలుగు దిక్కుల్లోనూ చతురామ్నాయ పీఠాలని స్థాపించాలనే సంకల్పాన్ని చేసి ఈ చతురామ్నాయ పీఠముల్లోనూ దక్షిణ దిక్కు యొక్క ఆమ్నాయ పీఠమైనటువంటి శృంగేరి క్షేత్రంలో దక్షిణామ్నాయ శృంగేరి పీఠాన్ని స్థాపించి ఈ పీఠంలో అధిష్టాత్రి దేవతగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయిన శారదా పరమేశ్వరి అమ్మవారిని ప్రతిష్టాపించారు. అందువల్లనే ఇది శారదా పీఠము అనేటటువంటి ప్రసిద్ధిని చెందింది. కాబట్టి ఈ విధంగా అమ్మవారి యొక్క ఆరాధనని అందరూ కూడా ప్రా ప్రాచీన కాలం నుంచి చేస్తూ వస్తూ ఉన్నాం. ఈ పరంపరలోనే విశేషంగా అమ్మవారిని ఆరాధించేటటువంటి సందర్భం శరన్నవరాత్రి మహోత్సవములు. మిగతా సందర్భాల కంటే కూడా ఈ శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంలో అమ్మవారిని ఆరాధించడం అనేది అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఒక ఆరాధన. కాబట్టి దీని ద్వారా అమ్మవారి యొక్క విశేష అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. అమ్మవారిని ఆరాధించేటటువంటి అనేక పద్ధతుల్లో సప్తశతి పారాయణ, దుర్గా సప్తశతి పారాయణ అనేది ఒక విశిష్టమైనటువంటి ఆరాధన. అమ్మవారి యొక్క ఆ అద్భుతమైనటువంటి దివ్య చరిత్ర అనేది ఈ సప్తశతి స్తోత్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి సంప్రదాయపూర్వకముగా సప్తశతి స్తోత్రముని పఠించడం అథవా పారాయణ చేయించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం అవుతాం. అయితే శాస్త్రములలో ఈ సప్తశతి స్తోత్రముని ఎవరైతే సంపూర్ణంగా పఠించలేరో, పఠించేటటువంటి శక్తి లేదో ఎవరికైతే, అటువంటి వారికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగేలా చేయడం కోసం మన శాస్త్రములలో ఈ సప్తశతి యొక్క సంక్షిప్త రూపాన్ని ఉపదేశించారు. దాన్నే సప్తశ్లోకి అని అంటారు. అంటే సప్తశతిలో ఉన్నటువంటి సారాంశభూతమైనటువంటి ఏడు శ్లోకాల్ని తీసుకొని ఈ సప్తశ సప్తశ్లోకి అనేటటువంటి స్తోత్రాన్ని మన శాస్త్రములు పూర్వీకులు మనకి ఉపదేశించారు. కాబట్టి ఎవరైతే సంపూర్ణమైనటువంటి సప్తశతిని పఠించలేరో వారు ఈ ఏడు శ్లోకాల్ని పఠించినా కూడా తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం అదే విధమైనటువంటి ఫలితం లభిస్తుంది అనేటటువంటి విషయంలో సందేహం లేదు. కాబట్టి ప్రస్తుతం ఈ సందర్భంలో ఆస్తిక భక్త మహాజనులందరికీ కూడా చెప్పగోరినటువంటి ఒక విషయం, చెప్పదలిచినటువంటి ఒక విషయం ఏమిటి అనంటే, అందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి నవరాత్రి మహోత్సవ సందర్భములలో అమ్మవారి యొక్క ఈ సప్తశతి స్తోత్రాన్ని, సప్తశతి స్తోత్రం యొక్క సంక్షిప్తమైనటువంటి ఈ సప్తశ్లోకిని అందరూ కూడా ప్రతిరోజు మన యొక్క ఈ దేశం, ప్రస్తుతం మన దేశం, మన ధర్మం, మన రాష్ట్రం, ఈ సమాజం, అదేవిధంగా ఎంతోమంది సజ్జనులు, ఆస్తిక భక్త మహాజనులు వాళ్ళ వాళ్ళ వైయక్తికమైనటువంటి జీవితంలో అనుభవిస్తూ ఉన్నటువంటి అనేక విధమైన సంకష్టములు పరిహారం చెంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో సమస్త మంగళములు, సమస్త శ్రేయస్సులు లభించాలి అనేటటువంటి ఒక సంకల్పాన్ని, మేము ఇచ్చేటటువంటి ఒక సంకల్పాన్ని తీసుకొని ఆ సంకల్పాన్ని చేసి ఈ తొమ్మిది రోజుల్లోనూ ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, నూట ఎనిమిది సార్లకు తక్కువ లేకుండా, తక్కువ కాకుండా ఈ సప్తశతి శ్లో స్తోత్రం యొక్క సప్తశ్లోకిని అందరూ కూడా పఠించి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఈ మేము చెప్పేటటువంటి ఈ విధిని అనుసరించి అందరూ కూడా ప్రతిరోజు ఈ సందర్భంలో పఠించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క పరమ పూజ్యులైనటువంటి మా గురువరేణ్యుల యొక్క జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు, ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధిపతులు, వారి యొక్క పరిపూర్ణమైనటువంటి కృపతో మీ అందరికీ కూడా సకల శ్రేయస్సులు లభించుగాక అని ఆశీర్వదిస్తూ ఉన్నాం.